బైబిల్లో ఓ భక్తుడు ఉన్నాడండి, ఎఫ్రాయిం. ఆ ఎఫ్రాయిమును గురించి బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసునా? హోషేయ గ్రంథం 7వ అధ్యాయము 9వ వాక్యం. హోషేయ గ్రంథం 7వ అధ్యాయము 9వ వాక్యం.
అన్యులు అతని బలమును మృంగివేసినను
అన్యులు అతని బలమును మింగివేసినను,
అది అతనికి తెలియకపోయెను.
అన్యులు అతని బలమును మింగివేసినన్నది అతనికి తెలియకపోయాను.
తెలియకపోయెను. తన తల మీద నెరసిన వెంట్రుకలు
అతని తల మీద నెరిసిన వెంట్రుకలు అంటే అవిధేయతలు. అతని తల మీద నెరిసిన వెంట్రుకలు అంటే అవిధేయతలు. అతని తల మీద నెరిసిన వెంట్రుకలు కనపడుచున్నాను అది తెలియదంట.
కనబడుచున్నను అది అతనికి తెలియదు.
అతని తల మీద ఉన్న వెంట్రుకలు అది తెలియదట. అతని తల మీద నెరసిన వెంట్రుకలు ఉన్నాయట. నెరసిన వెంట్రుకలు ఏమన్నాను? అవిధేయతలు. అతని తల మీద అవిధేయతలు ఉన్నాయి, కానీ అతనికి అది తెలియదు.
తెలియదు.
అతని బలం, అతని ప్రార్థనా బలం, అతని అభిషేక బలం, అతనిలో ఉన్న దైవిక రోష బలం అన్యులు మింగేస్తున్నారు.
ఇశ్రాయేలు
అయినా అతనికి
తెలియకపోయింది.
అతనిలో ఉన్న ఆధ్యాత్మిక బలం, ప్రార్థనా బలం, ప్రతిష్ట బలం, దేవునికి ఇచ్చే బలం, ఇవన్నీ అన్యజనులు మింగేస్తున్నారు. అయినా అతనికి అది తెలియకపోయాను. అతని తల మీద నెరిసిన వెంట్రుకలు, అవిధేయతలన్నీ ఆయన నెత్తి మీద ఉన్నాయి, అయినా అతనికి
తెలియదు.
తెలియకపోయాను. కారణం ఏంటి? మొత్తుడండి, మొత్తుడు. అతని అవిధేయతలు అతనికి తెలియదు. నెత్తి మీద నెరిసిన వెంట్రుకలు ఉన్నాయి, కానీ అతని అవిధేయతలు అతనికి తెలియటలేదు. ఊరోళ్ళందరూ అవిధేయతలు చూడగలుగుతాడు ఇతడు, కానీ అతని తల మీద నెరిసిన వెంట్రుకలు ఉన్నాయి, అది అతనికి తెలియట్లేదు. ఇది కానని స్థితి కాదా? ఇది గ్రహించని స్థితి కాదా? అతని బలాన్ని, అతని ప్రార్థన బలాన్ని, అతని దైవిక బలాన్ని అన్యజనులు మింగివేస్తున్నారు, అయినా అది అతనికి తెలియకపోయాను. ఇది కదా మత్తు అంటే, ఇది కదా మత్తు అంటే. అందుకనే దేవుడు అంటాడు, ఈ గ్రహింపని స్థితి, నీ అవిధేయతలే, నువ్వు అవిధేయతల్లో ఉన్నావు, కానీ నీ అవిధేయతలు నీకు తెలియట్లేదు. నీ ప్రార్థనా బలము, నీ కన్నీటి ప్రార్థనా బలం, నీ దైవిక రోష బలం, దేవునితో నీకున్న సత్సంబంధాలన్నీ అన్యజనులు మింగివేస్తున్నారు, అయినా నీకు తెలియట్లేదు. కారణం మత్తుడు అయిపోయావు.
నీ వస్త్రపు చెంగు తొలగింది, అయినా నీకు తెలియట్లేదు. నీ పిల్లలు నీ పాపము నీ పిల్లల బడిలో పడి శాపగ్రస్తులైపోతున్నారు, అయినా నీకు తెలియట్లేదు. ఇది కదా మొత్తుడుగా ఉండటం అంటే, ఇది కదా గ్రహింపని స్థితి. ఎంతోమంది అండి, ఎంతోమంది మొత్తులుగా ఉన్నారు. దేవుని ఉగ్రత దినం వచ్చి ఇంటి ముందు నిలబడిన, యెహోవా దినము సమీపమైన, ప్రభువు దినము ఆసన్నమైపోయినా, అది వాకిటిలోకి వచ్చి నిలబడి ఉన్న కానని స్థితి, గ్రహించని స్థితి. నాశనం వచ్చి ముంగిటిలో నిలబడి ఉంది, కానీ మనోళ్ళు కనపడతలేదు. ప్రపంచము, లోకము, దాని ఆశ గతించిపోబోతుంది. లోకమును దాని ఆశయు గతించిపోబోతుంది. అది మనోళ్ళకి తెరవట్లేదు. ఇంకా ఈ భూమికి భవిష్యత్తు ఉందని, ఇంకా ఇదొక 100 ఏళ్ళు భూమి ఉంటుందని మనుషులు భ్రమలో బ్రతికేస్తున్నారండి. ఈ ప్రళయాలు, ఈ నాశనం ఇవన్నీ ఏంటి? దేవుని దినము, ప్రభువు దినము ఆసన్నమైన. మొత్తులము కాక అనే మాటకు సరైన అర్థం ఏంటి? గ్రహించని స్థితికి దిగజారకుండా. చెప్పండి, ఎంతోమంది గ్రహించని స్థితికి ఆల్రెడీ దిగజారిపోయారు. నెత్తి మీద అవిధేయతలున్నా గ్రహించటం లేదు. తమ పాపములు బిడ్డల్ని శాపగ్రస్తులు చేస్తున్నా గ్రహించటం లేదు. వారి నోటితో ఇతరులను గురించి, ఇతర బిడ్డల గురించి ఏమిత్తారో అదే పంట కోస్తున్నా గ్రహించటం లేదు. ఇదే మత్తులో ఉండటమంటే. మత్తులము కాక గ్రహించని స్థితికి దిగజారిపోయాడు. సంసోను కూడా, అతని గురించి కూడా రాయబడిన మాట ఏంటో తెలుసా? న్యాయాధిపతుల పుస్తకం 16వ అధ్యాయం 20వ వచనం చూస్తే అక్కడ ఒక మాట రాయబడింది చూడండి. న్యాయాధిపతుల పుస్తకం 16వ అధ్యాయం 20వ వచనం.
ఆమె సంసోను, ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి అట్లు నేను బయలుదేరి విడజిమ్ముకొందుననుకొనెను. అయితే యెహోవా తనను ఎడబాసినని అతనికి తెలియలేదు.
దేవుడు అతన్ని విడిచిపెట్టిన సంగతి కూడా మనోడికి తెలియలేదండి. ఇదే మొత్తం అంటే పరిశుద్ధాత్మను పోగొట్టుకున్న సంగతి మనోడికి తెలియలా, దెలీలా ఒడిలో పడుకొని ప్రతిష్టతను కోల్పోయిన సంగతి తెలవలా, తన నాజీరును పోగొట్టుకున్న సంగతి తెలవలేదు, దేవుని ఆత్మ తనను విడిచిపెట్టిన సంగతి తెలవలేదు, యెహోవా తనను ఎడబాసిన సంగతి తెలవలేదు. మొత్తుడైపోయాడు, గ్రహించిన స్థితికి వెళ్ళిపోయాడు.
ఈ రాత్రి ప్రభు మనతో చెప్తున్నాడు, ప్రభువు దినము సమీపమాయను గనక మనము మత్తులము కాక. ఆమెను చెప్పండి, మత్తులము కాక ప్రతి చిన్న విషయాన్ని గ్రహించు కృప పొందిన వారమయ్యుందుముగాక. ప్రతి చిన్న విషయాన్ని గ్రహించే వివేచనను కలిగి ఉందుముగాక. ఒకటి మత్తులము కాక, ప్రభువు దినము సమీపమాయను గనుక మనము మత్తులము గాక. రెండోది మెలకువగా ఉండుడి. అందరండి మాట, మెలకువగా ఉండుడి అనే మాటకు గ్రీకులో వాడబడిన మాట పదం ఏంటంటే గ్రిగోరియో అనే పదం వాడాడు. గ్రిగోరియో, గ్రిగోరియో అనే పదం రాశాడు. మెలకువగా ఉండుడి అంటే అర్థం ఏంటంటే గ్రిగోరియో అనే గ్రీకు పదాన్ని వాడాడు. అంటే దానికి సరైన తెలుగు అనువాదం ఏంటంటే అప్రమత్తంగా ఉండండి. ఏంటి అప్రమత్తంగా ఉండండి? అప్రమత్తంగా ఉండండి అంటే ఏంటి? మెలకువగా, అప్రమత్తంగా. కృష్ణా నీళ్ళ కాలువలన్నీ సిలువూరు మీదకి వచ్చి పడిపోతున్నాయి, అప్రమత్తంగా ఉండండి రా బాబు, ఈ రాత్రి కొట్టుకుపోయే ప్రమాదం ఉంది అంటారు. అప్రమత్తంగా ఉంటారు, నిద్రపోతారా? అప్రమత్తంగా ఉంటారు. అప్రమత్తం వేరు, మెలకువ. మెలకువ అనే పదానికి గ్రీకులో వాడిన పదం గ్రిగోరియో అంటే అర్థం ఏంటంటే అప్రమత్తంగా ఉండండి, ఏ క్షణమైనా నాశనం వస్తుందని. అప్రమత్తం అనే మాటకు ఒక మాట చెప్తాను. ఒక సైనికుడు యుద్ధ రంగంలో ఉన్నాడు. ఘోరాఘోరీగా ఇరు వర్గాల మధ్య యుద్ధం జరుగుతుంది. యుద్ధ రంగంలో ఉన్న సైనికుడు యుద్ధ రంగంలో ఉన్నాడు. ఘోరాతి ఘోరంగా ఘోరంగా భయంకరంగా యుద్ధం జరుగుతుంది. ఆ భయంకరమైన యుద్ధ రంగంలో ఉన్న ఒక సైనికుడు ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడు చెప్పండి? చాలా అప్రమత్తంగా ఉంటాడు. ఏ బాంబు ఎటు వచ్చి పడుతుంది, ఏ ఆయుధం ఎటు నుండి వచ్చి గాయపరుస్తుందో అని చెప్పేసి ప్రతి నాలుగు వైపులు కూడా ఎలా ఉంటాడు? అప్రమత్తంగా ఉంటాడు. ఒక యుద్ధ రంగంలో ఉన్న ఒక సైనికుడు శత్రువు ఏ వైపు నుండి దాడి చేస్తాడో తెలియదు కనుక శరీరం అంతా కళ్ళు పెట్టుకొని వెనక నుండి వస్తాడా, ముందు నుండి వస్తాడా, ప్రక్క నుండి వస్తాడో అర్థం కాదు. యుద్ధ రంగంలో ఉన్న సైనికుడు ఏ వైపు నుండి తనకు హాని కలుగుతుందో తెలియదు కనుక అతను అప్రమత్తంగా ఉంటాడు. ఒక యుద్ధ రంగంలో ఉన్న ఒక సైనికుడు కీడు ఏ పక్క నుండి వస్తుందో అని చెప్పి ఎంత అప్రమత్తంగా ఉంటాడో, దేవుని పిల్లలమైన మనము కూడా పరిశుద్ధ జీవితాన్ని ఎక్కడైనా కోల్పోతామేమో, దేవునితో సన్నిహిత సంబంధ బాంధవ్యాన్ని ఎక్కడైనా పోగొట్టుకుంటామేమో, మనకు దేవుడిచ్చిన ఆధ్యాత్మిక స్థితిని ఎక్కడైనా దిగజార్చుకుంటామేమో, పరిశుద్ధులకు పరిచర్య చేసే భాగ్యాన్ని ఇచ్చాడు, దాన్ని ఎక్కడైనా కోల్పోతావేమో, దేవుడు ఒక ఉన్నత స్థాయికి తెచ్చాడు, ఆ ఉన్నత స్థితి నుండి దిగజారిపోతావేమో. యెరూషలేమనే సియోను పట్టణంలో ఉంచాడు, బలిపీఠము దగ్గర చేర్చాడు, యాజకులు లేవీయులు దేవాలయం ఉన్న చోటు చేర్చాడు, బలులు అర్పించే చోటు చేర్చాడు. అక్కడ నుండి ఎక్కడైనా యెరికోకు దిగజారిపోతావేమో, ఆధ్యాత్మికతలో పతనమైపోతావేమో, విశ్వాసంలో దిగజారిపోతావేమో, అయ్యో ఏ దిశ నుండి అయినా సైతాను నన్ను భ్రష్టునిగా చేయటానికి దాడి చేస్తాడేమో అని చెప్పి మనము కూడా ఒళ్ళంతా కళ్ళు పెట్టుకొని ఏ వైపు నుండి మన భక్తిని పాడు చేసే జరుగుతూ భక్తిని పాడు చేయటానికి సైతాను దాడి చేస్తాడో అని చెప్పి మన విశ్వాస పరిశుద్ధతలో దేవునితో సన్నిహిత సంబంధ బాంధవ్యాలు, పరిశుద్ధులతో సహవాసం కోల్పోకుండా మనము నలుదిక్కులు కూడా ఏ వైపు నుండి కీడు తప్పిస్తాడో సైతాన్ని తెలియదు, భక్తిని పాడు చేసుకునే మార్గాన్ని తెరుస్తాడో తెలియదు. కనుక మనం పరిశుద్ధ జీవితంలో కలిగి జీవితం జీవించినట్లు మనం ఎలా ఉండాలి? అప్రమత్తంగా మన పరిశుద్ధతను మనం కోల్పోకుండా ఆయన రక్తము ద్వారా మనకు అనుగ్రహించబడిన రక్షణను కాపాడుకుంటూ పరిశుద్ధతలో నిలుస్తూ దేవునితో సన్నిహిత సంబంధ బాంధవ్యాన్ని కలిగి ఉండటానికి, అవి పోగొట్టుకోకుండా కాచుకోవటానికి మనము అప్రమత్తంగా ఉండాలి. గ్రిగోరియో అనే మాటకు అర్థం ఏంటి? అప్రమత్తంగా ఉండు, నాశనం వస్తుంది, జాగ్రత్త. 2019, 2020, 2021లో భూమి ఎంతట ఒక నాశనం సంభవించింది. వేల మంది కాదు, లక్షల మంది ప్రజలు బలైపోయారు. ఎక్కడ చూసిన మరణాలు, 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 మరణాలు. పాతి పెట్టేవారు కూడా లేక లోయలలో పడేసేశారు. లోయలలో పడేసి మన్ను పడేశాడు, వాటి మీద తగలబెట్టేశారు. ప్రపంచమంతా ఒక నాశనాన్ని మనం చూశాం. దేవుడు ఎందుకో కనికరించాడు. మరి కొంతకాలం ఇంకెవరైనా రక్షణ పొందుతారేమో, మారు మనసు పొందుతారేమో, జీవము గల నా తట్టు తిరుగుతారేమో అని చెప్పి మరలా 2022 తర్వాత నెమ్మది గల పరిస్థితి ఇచ్చి 2023, 24, 25 2.5, 3.5 సంవత్సరాల వ్యవధినిచ్చాడు. ఈ సంవత్సరం కూడా నడిచాడు. మరలా మనం వార్తలు వింటున్నాం, మరలా కరోనా వైరస్ అదిగో ప్రపంచాన్ని చుట్టుముడుతుందట. ఈసారి వచ్చిన కరోనా వేరియంట్స్ చాలా శక్తివంతమైనవట. ఇప్పుడు మరణాల రేటు ఎక్కువగా ఉందట. ఇప్పటికే ఉదయం 100 మంది అన్నారు, ఈరోజు 24 గంటల్లో 1000 మందికి వెళ్ళింది. అది 7 మరణించారన్న వార్త. మరణాల రేటు ఎక్కువగా ఉంది. ఏవో నీ పాపమునకు దేవుడు ఎప్పుడు తీర్పు తీరుస్తాడో బెల్షస్సరు అనుకోలేదు. ఆ రాత్రి విందు చేసుకుంటున్నాడు. 1000 మంది అధిపతులతో బంగారు పాత్రలో తింటూ త్రాగుతూ విందు చేసుకుంటున్నాడు. తీర్పు దినమని అడగలేదు, అది విందు దినం అనుకున్నాడు, అది తన ఘనత తెచ్చే దినం అనుకున్నాడు. కానీ ఆ దినమే దేవుడు తన జీవితంలో తీర్పు తీర్చే దినమని, అదే ఆ దినమే తన పాపమునకు దేవుడు ప్రతిదండన చేసే దినమని అదిగో బెల్షస్సరు కానలేదు. లోకమునకు తీర్పు ఏ క్షణం జరగబోతుందో తెలియదు. ఏ క్షణము ప్రపంచాన్ని ఉపద్రవం చుట్టుకు రాబోతుందో తెలియదు. ఒక ప్రతిదండన దినం ఒకటి నియమించబడింది, అది యెహోవా దినం. ఆ ప్రభువు దినము రాకమునిపే నేడు అను శబ్దముండగానే ఈ రాత్రి నీ పాపముల విషయమై పశ్చాత్తాపడు. హలో, నీ పాపముల విషయమైన పశ్చాత్తాపడి రక్షణార్థమైన మారు మనసు పొందు. బాప్తిసం పొందటానికి నువ్వు తడువు చేయొద్దు. రాను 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 బాప్తిస్మాలు పొందే అవకాశాలు కూడా ఉండని రోజులు రాబోతున్నాయి. ఒక కర్ణ కఠోరమైన శ్రమ సంఘానికి కలగబోతుంది. సంఘము శ్రమల పాలు కాబోతుంది. జీవము గల దేవుని సంఘమునకు హింసాత్మకమైన క్రియలు జరగబోతున్నాయి రానున్న దినములలో. ఇలా సంఘముగా కూడుకొని ఆరాధించుకునే రోజులు ఉండవు. ఒక భయంకరమైన పరిస్థితులు, సంఘము హింసపడుతూ పోయే కాలము రాబోతుంది. శ్రమల గుండా పరిశుద్ధులు వెళ్ళబోతున్నారు. ఆ భయంకరమైన దినములు రాకమునిపే నీ జీవితం మీదకి దేవుడు నీ పాపమును బట్టి తీర్పు తీర్చే ప్రభువు దినము రాకమునిపే ఈ దినమే నువ్వు ప్రభు తట్టు తిరుగో. ఒకవేళ రక్షింపబడి దిగజారిపోయావా, నన్ను లేవనెత్తమని ప్రార్థన చేయి. నీ రక్షణ ఆనందం నాకు మరలా కలుగ చేయమని ప్రార్థన చేయి. ఈ సోపుతో నన్ను కడగండి అయ్యా, హిమము కంటే తెల్లగా చేయండి అయ్యా, నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయొద్దయ్యా. ప్రతిమాలుకో.
ఒకవేళ ఇంకా నువ్వు రక్షింపబడలేదా, ఇంకా నువ్వు రక్షణ పొందలేదా, పాపముల విషయమై నువ్వు పశ్చాత్తాపడలేదా, నీ పాపములను దేవుని ఎదుట ఒప్పుకోలేదా, వాటిని విడిచిపెట్టలేదా, రక్షణార్థమైన బాప్తిసం పొందలేదా, ప్రభువైన యేసుక్రీస్తుని నీ ప్రభువుగా ప్రతిష్ఠించుకోలేదా, అయితే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. అదిగో చాచిన చేతులతో ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన కౌగిట్లోకి రాగలవా? ఈ క్షణమే నిన్ను అప్పగించుకోగలవా? ఉన్న పోటున ఆయనకు నువ్వు అప్పగించుకోగలవా? లేచి నిలబడండి, చిన్న ప్రార్థన చేసుకుందాం.